న్యూస్ అయితే చూస్తున్నాం కదా, మనకున్ను అమెరికాకు పడడం లేదు. ఏ విషయంలోనంటే మనము రష్యా నుంచి ఆయిల్ ఎగుమతులు దిగుమతులు చేయించుకుంటున్నాం కదా. రష్యా నుంచి అయితే మనము ఆయిల్ను దిగుమతి చేసుకుంటున్నాం, అది నచ్చడం లేదు అమెరికాకు. అయితే దీనికి కారణం ఏంటంటే మనము అమెరికాకు డబ్బులు పెట్టి ఆయిల్ కొనుక్కుంటున్నాము, రష్యాకు డబ్బులు కట్టి ఆయిల్ కొనుక్కుంటున్నాము. అయితే రష్యా మీరిచ్చిన డబ్బులతోటే, ఇండియా ఇచ్చిన డబ్బులతోటే పక్క రాష్ట్రంతో మన పక్క దేశంతో యుద్ధం చేస్తుంది అని వాపోతూ అయితే నిర్ణయం అయితే తీసుకున్నది. అయితే దీనికి ఎట్టకేలకు అయితే అమెరికా ప్రెసిడెంట్ అయిన ట్రంప్ ఏం చేస్తున్నాడంటే మన మీదనే కక్ష కట్టి ఈ టారిఫ్లను సుంకాలను అయితే యాభై శాతం అయితే మనమైతే అనుకోవచ్చు. అయితే ఇది మనం ఒక్కళ్ళమే కొంటలేము, మనతో పాటుగా ఇంకా చైనా నానా రకాల దేశాలు అయితే కొంటున్నాయి. మనకంటే ఎక్కువ చైనా కూడా కొంటుంది. కానీ చైనా మీద ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా కేవలము మన మీదనే పగబట్టిన విధంగానైతే ఈ ట్రంప్ అనే ముసలోడైతే చేస్తున్నాడు. అయితే ఈ అమెరికా సుంకాలకు సంబంధించి యాభై శాతం టారిఫ్ విధించిన కారణంగా Indian university Coca Cola, Pepsi ban చేసింది మన ఇండియాలో. అయితే ఈ ఇండియన్ యూనివర్సిటీ క్యాంపస్లో పూర్తి నిషేధం అయితే విధించడం అంటూ జరిగిందండి. ప్రముఖ బ్రాండ్ల నిషేధము ఈ ఉండబోతుంది అని అధ్యక్షుడికి అయితే రాయడం అంటూ జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యుడు Ashok Kumar two point O ఉద్యమం భారతదేశంపై దిగుమతి సుంకాలను యాభై పేర్కొంటూ అశోక్ కుమార్ మిట్టల్ ప్రతిస్పందనగా ఈ నిషేధాన్ని అయితే ప్రకటించారు. సంవత్సరానికి ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల మేర పైగా భారత మార్కెట్ నుండి అమెరికా కంపెనీలు సంపాదిస్తున్నాయటండి. చూస్తున్నారా ఎంతో ఎంతో ఉన్నదో. ఒకవైపు లాభాలు, ఆంక్షలు మరోవైపు అని పేర్కొంటూ అమెరికా అధ్యక్షుడికి బహిరంగ లేఖ విడుదల చేయడం అంటూ జరిగింది. ఈ మేరకు ఆ యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు కానీ అలాగే ఉపాధ్యాయులు కానీ వాళ్ళు స్పందించారు. ఇది చాలా మంచి నిర్ణయం అని తెలియజేశారు. అదేవిధంగా ఈ యొక్క యూనివర్సిటీ కాకుండా పలు రకాలకు సంబంధించిన యూని యూనివర్సిటీలు, అలాగే ఈ విషయం దేశమంతా కూడా ఒక నిర్ణయము తీసుకునే విధంగానైతే ఉండబోతుందనే వార్త అయితే సంచలనంగా మారనున్నది. ఈ దాదాపు మనకు ఈ పెప్సీ, కోకా కోలా ఈ రెండిటిపై అయితే నిషేధం అయితే విధించారు. ఇంకా చాలా యూనివర్సిటీలు ఇదే బాటలో నడవనున్నాయి. ఓకే అండి.